ఇక మహబూబ్ నగర్ లో CM Revanth Reddy పర్యటన బిజీ బిజీగా సాగుతోంది. 396.60 కోట్ల అభివృద్ధి పనులకు తెలంగాణ సీఎం శంకుస్థాపన చేశారు. మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించారు సీఎం రేవంత్. ఆ తర్వాత కలెక్టరేట్ ఆవరణలో మొక్కలు నాటారు. ఉమ్మడి జిల్లా నేతలతో పాటు అధికారులతో కూడా సీఎం ముఖాముఖి నిర్వహించారు. 2025 డిసెంబర్లోగా కల్వకుర్తి ప్రాజెక్టు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. అధికారులు ఫీల్డ్ విజిట్ చేసి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని కోరుతున్నారు. గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రతి నెల పనుల్లో పురోగతిపై సమీక్ష నిర్వహించి యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయాలన్నారు. పాలమూరు ప్రాజెక్టు రివ్యూ సమావేశంలో ఎంపీ డీకే అరుణ కూడా పాల్గొన్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, ఎంపీ డీకే అరుణ కూడా హాజరయ్యారు. సో ఆ ప్రాబ్లం సార్ట్ అవుట్ అయినట్టేనా? ప్రోటోకాల్ పాటించలేదు అని ముందు ఆవిడ భావించారు, తర్వాత ఇన్ఫర్మేషన్ అందింది ఆవిడకి. అలానే ఇక సీఎం రేవంత్ ఇప్పుడు డెవలప్మెంట్ మాత్రమే కాదు ప్రాజెక్ట్స్ మీద కూడా ఫోకస్ చేశారు అని చెప్పొచ్చా?
అయితే ప్రధానంగా CM Revanth Reddy పాలమూరు పర్యటనకు సంబంధించి కొంత ప్రోటోకాల్ రగడ లేగింది. అయితే తనకు ఈ సమీక్ష సమావేశానికి సంబంధించి ఆహ్వానం అందలేదని డీకే అరుణ మొదట అందరికీ కూడా చెప్పినటువంటి సందర్భం అయితే కనిపించింది. ఈ మేరకు ఆమె నేరుగా జిల్లా కలెక్టర్ విజయేంద్రకు కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అయితే ఆ సీఎంఓ నుంచి కానీ మంత్రుల నుంచి కానీ సమాచారం అందిందన్నటువంటి నేపథ్యంలోనే జిల్లా కలెక్టరేట్ నుంచి ఎలాంటి సమాచారం అందించలేని అంశాన్ని డీకే అరుణకు అటు కలెక్టర్ అయితే చెప్పింది. ఈ నేపథ్యంలోనే ఆమె ఎటకేలకు కొద్దిసేపటి క్రితము CM Revanth Reddy ఏదైతే రివ్యూ సమావేశానికి అయితే హాజరైనటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఇక ఈ సమీక్ష సమావేశానికి సంబంధించి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులు అలాగే మిగిలినటువంటి అన్ని రంగాలపైన ప్రధానంగా ఆ సమీక్ష అనేది జరుగుతూ ఉంది. దాదాపుగా 5గురు జిల్లా కలెక్టర్లు కూడా హాజరయ్యారు, ఉన్నతాధికారులు అంతా కూడా హాజరయ్యారు, జిల్లాకు చెందినటువంటి ఉమ్మడి అయితే ప్రజాప్రతినిధులు అంతా కూడా హాజరైనటువంటి సందర్భం అయితే కనిపించింది. అయితే మొదటగా సాగునీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టులపైన కీలకంగా CM Revanth Reddy పలు కీలక ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి సందర్భం అయితే కనిపించింది. ముఖ్యంగా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ సంబంధించి చెడిపోయినటువంటి మోటార్ల రిపేర్కు ఒక డెడ్ లైన్ కూడా విధించారు. వచ్చే ఏడాది డిసెంబర్ కల్లా ఆ రిపేర్లన్నింటినీ కూడా పూర్తి చేయాలని, యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు చేపట్టాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. అలాగే ప్రతి నెల ఈ పనులకు సంబంధించినటువంటి సమీక్ష కూడా జరపాలని అధికారులు అలాగే జిల్లా ప్రజాప్రతినిధులందరికీ కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక మరోవైపు నెట్టంపాడు ప్రాజెక్టుకు సంబంధించి కూడా రీఎగ్జామినేషన్ చేయాలని చెప్పేసి కూడా సీఎం తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే సాంకేతిక ఇతర సమస్యలను కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉందనే అంశాన్ని CM Revanth Reddy సమీక్ష సమావేశంలో చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ముఖ్యంగా రాజోలి బండ డైవర్షన్ స్కీమ్కి సంబంధించి కూడా అటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో చర్చించాల్సినటువంటి, పరిష్కరించాల్సినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా జాబితా రూపొందించాలి. దీనికి సంబంధించి కూడా అధికారులు ఒక ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయాలనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో పాటుగా మిగిలినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కోయిల్ సాగర్ నీటి లభ్యత ఆధారంగా ఎత్తు పెంచేటువంటి, అంటే R&R సమస్య లేకుండా వీలైనంత ఎత్తుగా పెంచేటువంటి అవకాశాలను కూడా అధ్యయనం చేయాలని ఇంజనీర్లను కూడా ఆదేశించినటువంటి సందర్భం అయితే చూసాం. అయితే మొత్తంగా చూస్తే మాత్రం పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఇటు డెడ్ లైన్లు విధించడంతో పాటుగా కీలకంగా వాటిని పూర్తి చేయడం, లేదంటే వాటి విస్తరణకు సంబంధించి దీనికి సంబంధించి సమీక్షలో కీలకంగా ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇటు విద్య, అటు వైద్య, పర్యాటక రంగానికి సంబంధించి కూడా మరి కాసేపట్లో ఆ సమీక్ష కూడా చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా పలు నూతన ప్రాజెక్టులకు ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలిసింది. ఇందుకు సంబంధించినటువంటి ప్రతిపాదనలను అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధం చేయాలన్నటువంటి ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మరికొద్ది సేపట్లో ఈ సమీక్ష అనేది ముగియబోతుంది. ఆ తర్వాత ఏదైతే కార్యకర్తలు అలాగే ముఖ్య నాయకులతో ఒక కీలక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. అయితే ఈ సమావేశానికి సంబంధించి కూడా కొంత రాజకీయ వర్గాల్లో ఆసక్తి అయితే నెలకొన్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు పాలమూరు కాంగ్రెస్ కార్యకర్తలకు? ఇప్పటికే పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లా నుంచి ఈ మహబూబ్నగర్ కేంద్రానికి అయితే పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి సందర్భం కనపడింది. రాబోయే రోజుల్లోనే అయితే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో ఎటువంటి డైరెక్షన్స్ ఇస్తారనే అంశానికి సంబంధించి కొంత ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. అలాగే అటు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ప్రస్తుతం పార్టీ కార్యకర్తలంతా కూడా వారధిగా పనిచేయాలి, అలా పనిచేసిన వారికి మాత్రమే అవకాశాలు కల్పిస్తామన్నటువంటి ఇండికేషన్స్ కూడా ఇప్పటికే ఇటు ప్రజాప్రతినిధుల నుంచి వెల్లువెత్తుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ సమావేశం వేదికగా ఇంకా చేరికలకు సంబంధించి ఎలాంటి న్యూస్ చెప్తారనే అంశానికి సంబంధించి అయితే ఉత్కంఠ కొనసాగుతుంది.
Okay,
అలాగే ఈ జిల్లా అభివృద్ధి అలాగే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా ప్రత్యేక నిర్ణయాలు ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.
right Shivakumar.